Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి మంగళవారం ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పనులన్నీ ముగించుకొని తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే పొటాటో రైస్ అయితే చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే నైట్ అయితే మా వారైతే పొంగనాలు వేయమని అడిగారనమాట. అందుకని ఇంకా నేను మధ్యాహ్నం ఇంకా పొటాటో రైస్ అయితే ఒక పూటకి సరిపోతుంది కదా అనేసి పొటాటో రైస్ చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ వచ్చి చేయలేదన్నమాట. ఇంకా పూజ చేసుకున్నాక తిందాంలే అనేసి ఇంకా తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా దోశలోకి అయితే ఎర్రకారం అలాగే పల్లి చట్నీ అయితే చేశాను అనమాట. ఇంకా పిల్లలు అయితే తినేశారు. ఇంకా మా వారైతే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు ఫ్రెండ్స్, మార్నింగే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇప్పుడు ఒక్కొక్క రోజు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తారు, ఒక్కొక్క రోజు వెల్ తినరనమాట. తిన్ తింటానన్న రోజు తొందరగా చేసిస్తాను, తినేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా అంటే ఎయిట్ థర్టీకి అలా వెళ్తే తినేసి వెళ్తారనమాట. ఇంకా లేకపోతే బ్రేక్ఫాస్ట్ కూడా చేయరనమాట ఇంట్లో. ఇంకా మా వారు తినడం చాలా తక్కువ ఫ్రెండ్స్ ఇంట్లో అయితే. నేనేమనుకుంటానంటే మేమేమో ఏ పూట కాపూట చేసుకొని తింటున్నాము, మా వారేమో రోజు బయట తినాలి అని నాకు ఒక ఫీలింగ్ అనమాట, అట్లా అనిపిస్తుంది. అందుకనే మా వారు నైట్ అయితే పొంగనాలు వేయమని అడిగారనమాట. ఇంకా సరేలే వేస్తానులేండి అని చెప్పాను. ఇంకా చూడండి రైస్ రైస్ అయితే నానబెట్టి పెట్టాను పొటాటో రైస్ కోసమని. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ కాబూలి శనగలు తీసుకెళ్దామని శనగలు అయితే మార్నింగ్ అయితే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇవి నైట్ నానబెట్టింటే బాగుండేది, మార్నింగే నానబెట్టాను అనమాట. ఇంకా కుక్కర్లో అయితే వేస్తున్నాను. కుక్కర్లో వేసేసి సాల్ట్ యాడ్ చేసేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఒక విజిల్ ఇస్తే సరిపోతుంది, మామూలుగా అయితే బాగా నానితే ఒక విజిల్ ఇస్తే సరిపోద్ది అనమాట. ఇవి మార్నింగే నానబెట్టాను కదా, అందుకని రెండు విజిల్స్ ఇచ్చాను అనమాట. ఇంకా ఉడికితే మళ్ళీ చల్లారాలి కదా ఫ్రెండ్స్, అవి డబ్బాలో వేసి పెట్టుకోవడానికి, అందుకనే ఉడకబెట్టి పెట్టేస్తున్నాను అనమాట. అలాగే రైస్ కూడా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా బట్టలు అయితే ఉన్నాయన్నమాట ఉతకాల్సినవి, నానబెట్టాను. ఇంకా ఇక్కడ స్టవ్ మీద అవుతుంటే అక్కడ బట్టలు అయితే ఉతికేయాలన్నమాట. చూడండి ఇంకా శనగలు అయితే ఉడికిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే బొక్కల గిన్నెలు వేయాలన్నమాట. ఇంకా నీళ్ళంతా వంపేసి బొక్కల గిన్నెలు వేసి పెట్టాను. రైస్ కూడా అయింది. ఇంకా ఇప్పుడైతే పొటాటో రైస్ కోసమని పొటాటోలు అలాగే కరివేపాకు అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసి శనగపప్పు అలాగే పోపు దినుసులు కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత పొటాటోలు అయితే వేస్తున్నాను. ఇంకా ఇవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట మగ్గేంత వరకు. ఇంకా మా పిల్లలు అయితే ఇలాంటి రైసులు బాగా తింటారు ఫ్రెండ్స్, అందుకే వాళ్ళకి ఏదో ఒక రైస్ అప్పటికప్పుడు నాకు తోచింది చేస్తుంటాను అనమాట. ఇంకా చెప్పాను కదా మా వారు టూ డేస్ నుంచి లంచ్ కూడా రావడం లేదని, ఇంకా ఈరోజు కూడా రానని చెప్పారు ఫ్రెండ్స్. అందుకే పిల్లలకు నాకు ఏదో ఒకటి చేసుకుందాంలే అనేసి ఈరోజు ఇంకా పొటాటో రైస్ అయితే చేస్తున్నాను అనమాట.
ఇంకా ఆలు బాగా మగ్గిన తర్వాత అందులోకి కొంచెం పసుపు, సాల్ట్ అయితే వేసాను అనమాట. కొంచెం ముందే వేసాను, ఎందుకంటే ఆలు ముక్కలు బాగా కొంచెం ఉప్పు ఉప్పుగా పట్టుకుంటాయి అనమాట. అందుకే ముందు కొంచెం సాల్ట్ అయితే వేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఆలు ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంక ఇందులోకి మనం వండి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా కారం అయితే వేస్తున్నాను అనమాట. మనం పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేకపోతే కారం అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒట్టి పొడి కారం అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను అనమాట. వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంకా రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. రైస్ యాడ్ చేసి నిమ్మరసం అయితే పిండుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే పిండుతున్నాను అనమాట. ఇంకా సాల్ట్ కొంచెమే వేసాను కదా, ఇప్పుడు మళ్ళీ రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసి ఇంకా నిమ్మరసం పిండి బాగా కలుపుకుంటే రెడీ అయిపోతుంది అంతే పొటాటో రైస్. అప్పుడప్పుడు ఇలాంటి రైసులు కూడా చేసి పెడితే మేలు ఫ్రెండ్స్, పిల్లలకు లంచ్ బాక్స్కు మనకు ఈజీగా అవుతుంది అనమాట. పిల్లలు కూడా కొంచెం వెరైటీగా తిన తింటారనమాట. ఇంకా బట్టలు కూడా ఉతకడం అయిపోయింది. రైస్ అయితే కలిపి పెట్టేశాను చూడండి. బట్టలన్నీ ఉతికి కింద ఆరేసాను. ఇంకా మోడంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే బాగా వర్షం కూడా వచ్చేటట్లుంది, అందుకు బట్టలు పైన అయితే ఆరేయలేదు. ఇంకా ఒక రోజువే కదా, అందుకు కిందనే ఆరేసాను అనమాట. ఇంకా మళ్ళీ వర్షం పడింది అనుకో, నేను స్కూల్ దగ్గరికి వెళ్తా కదా, నానిపోతాయి అనేసి కింద వేసాను. ఇంకా పిల్లలకైతే లంచ్ తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా బాక్సులు అయితే పెట్టేశాను అనమాట. పెరుగన్నము అలాగే పొటాటో రైస్. ఇంకా లంచ్ తర్వాత తినడానికి దానిమ్మ పళ్ళ గింజలు, అలాగే స్నాక్స్ ఏమో కాబూలి శనగలు అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా వెళ్తున్నాను అనమాట స్కూల్ దగ్గరికి అయితే. బుట్టలు అన్నీ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను. చూడండి మా పిల్లలు అయితే తింటా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళకి లంచ్ టైంలో స్లేట్ ఇస్తారనమాట ఏమైనా రాయడానికి. చూడండి ఇక్కడ ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ స్కూల్ దగ్గర గ్రౌండ్ అయితే. ఈ గ్రౌండ్లో కూర్చోబెట్టి తినిపిస్తామన్నమాట మేమైతే. ఇంకా తిన్నారు, తిన్న తర్వాత వెళ్ళిపోతున్నారు స్కూల్కి అయితే. ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే నచ్చి నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.